ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు పరివర్తన ఏకాదశి, భాద్రపద మాసంలోని పవిత్రమైన రోజండి. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజున ఆడవారు ఈ రోజున తెలిసి తెలియక ఒక ప్రత్యేకమైన కూర వండినా తిన్నా చాలండి, అలాంటి వారందరూ కూడా ఏడు జన్మల దారిద్ర్యాన్ని అనుభవించవలసి వస్తుందని. అందుకే ఏకాదశి నాడు ఆ కూర వండకూడదు, తినకూడదు అని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అలా చేస్తే చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు, అప్పుల సమస్యలు వచ్చి పడతాయి. కానీ ఈరోజు శుద్ధిగా ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణకు పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోయి అప్పుల బాధలు తీరిపోతాయి, ఆర్థికంగా స్థిరతత్వం వస్తుంది. ప్రతి మాసంలో రెండు పక్షాలు ఉంటాయి. ఒక పక్షంలో ఒక్కో ఏకాదశి ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ నశించిపోతాయి. పితృదోషాలు, సర్పదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అంతేకాకుండా కోటి జన్మల పుణ్యం, కోట్ల సంపాదన మారి జీవితం మీది ఆనందమయం అవుతుంది. మనసులో ఉండే ఆందోళన, మానసిక అశాంతి కూడా దూరమైపోతాయి. ఈ ఏకాదశి రోజున విశ్వరూపుడైన శ్రీ మహావిష్ణువు ఎడం వైపు నుంచి కుడివైపు తిరుగుతాడని పురాణాలు చెప్పబడి ఉంది. దీనివల్ల ఈ ఏకాదశికి ప్రత్యేకత మరింత పెరిగి ఉంటుంది. అంటే ఈరోజు ఆయన ప్రశాంతంగా నిద్రించే సమయం. అందుకే పరివర్తన ఏకాదశి అత్యంత శక్తివంతమైన పవిత్ర తిథిగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణు ఆరాధిస్తే గనక జీవితంలో ధన, ధర్మం, మోక్షం అన్నీ కూడా మీకు సంతృప్తిని కలిగిస్తాయి. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఎడంవైపు నుంచి కుడివైపు తిరుగుతాడు. కాబట్టి భక్తుల యొక్క కష్టాలను కన్నీరు తుడిచిపెట్టేటువంటి ఒక సమయంగా, ఒక ప్రత్యేకమైన రోజుగా ఈ ఏకాదశిని కూడా పూజిస్తూ ఉంటారనమాట. లక్ష్మీనారాయణలకు పూజలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి తెలిసి తెలియక ఏంటంటే ఇంట్లో ఆడవారండి ఈ రోజున ఎక్కువగా అంటే కూరల విషయంలో పొరపాటు చేస్తూ ఉంటారు. అది తెలియక చేసినా తెలిసి చేసిన పొరపాటే పొరపాటు అనేది. అవి మనకు తెలియకుండా కొన్ని దోషాలు మనల్ని పీడిస్తూ ఉంటాయి, సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. మనం మామూలుగానే మాంసాహారం తినకూడదు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. కానీ కూరల్లో కూడా కొన్ని రకాల వంటి కూరలు కూడా కొన్ని ఇలాంటి ప్రత్యేకమైన తిథులలో రోజుల్లో మనం వండుకోకూడదు, తినకూడదు అని చెప్పేసి మన శాస్త్రంలో కూడా చెప్పడం అనేది జరిగి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కూర వండకూడదండి. రేపు ఏంటంటే బుధవారం రోజున ఏకాదశి కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. వాకిట్లో ముగ్గు వేసుకోవడం, పసుపు కుంకుమలు చల్లుకోవడం, అలాగే ఇంటి ఇల్లు అంతా కూడా శుద్ధి చేసుకున్న తర్వాత కాస్త మీ ఇల్లు శుద్ధి చేసే సమయంలో పసుపు నీటిని కూడా ఇంటి లోపల ఇల్లు అంతా కూడా చల్లుకోండి. విష్ణుమూర్తికి పసుపు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లో ఏమైనా దోషాలు ఉన్నా, నకారాత్మక శక్తులు ఉన్నా అన్నీ కూడా పోతాయండి.
ఆ తర్వాత ఇంట్లో ఆడవారు చక్కగా స్నానం చేసేసి ఇంట్లో లక్ష్మి అంటేనే విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి గంధం, కుంకుమ, పుష్పాలు అలంకరణ చేసుకుని చక్కగా ఆవనేతతో దీపం వెలిగించండి. ఇలా చేసి మీరు మీ మనసులో ఉన్నటువంటి ఎటువంటి కోరికైనా సరే ఏదైనా సరే కోరుకుంటే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి పూజ చేయాలి అంటే అచ్చంగా లక్ష్మీదేవి లేకపోతే విష్ణుమూర్తికి ఇలా కాకుండా ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి మీరు పూజలు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎటువంటి చిత్రపటం అంటే అది మనం మన భక్తి అనేది ముఖ్యమండి. కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా, లక్ష్మీనారాయణ చిత్రపటం ఉన్నా సరే, ఏ పటం ఉన్నా సరే చక్కగా అలంకరణ చేసుకుని పూజ చేసుకోండి. మీ భార్యాభర్తలు ఎప్పుడు కూడా సంతోషంగా కలిసి ఉండడానికి, అలాగే ఆర్థిక సమస్యలు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, ఇలాంటి సమస్యలు అనేవి అంటే డబ్బు సమస్యలతో బాధపడే వారందరూ కూడా అండి ఈరోజు చక్కగా లక్ష్మీనారాయణకు పూజ చేసుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, కుటుంబ సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోవడానికి ఈ దీపం మీ యొక్క జీవితాన్ని మారుస్తుందన్నమాట. మీ జీవితంలో ఉన్నటువంటి ఎన్నో రకాల వంటి శత్రు సమస్యలు అవ్వచ్చు, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చక్కగా ఇలా చేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత ఇక కూర విషయానికి వస్తే ముఖ్యంగా అండి ఈ ఏకాదశి రోజున ఈ కూర వండితే మనకు దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. కూరలే కూడా ఇలాంటి రోజుల్లో కొన్ని ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడి ఉంటాయండి. ఇలాంటి కూరలను తెలిసి తెలియక వండుకొని తినడం వల్ల ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో చాలా అల్లాడిపోతూ ఉంటారండి. ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడతాయండి. మనం చక్కగా పూజలు చేస్తాం, నోములు చేసుకుంటూ ఉంటాం, వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటాం, ఉపవాసాలు ఉంటాం, అన్నీ కరెక్ట్గానే చేస్తూ ఉంటాం. కానీ ఈ బాధలేంటి అని మనశ్శాంతి లేదే, చేతిలో డబ్బు నిలవడం లేదు, ఎలా అయినా సరే డబ్బు సమస్యలోనూ మేము ఇబ్బంది పడిపోతూ ఉన్నాం, ఎంత చేసినా సరే ఏది చేసినా మాకు కలిసి రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి అంటే సమస్యలకు కారణం ఏంటంటే ఇవేనండి. మనం తెలిసి తెలియక చేసేటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, ముఖ్యంగా ఆడవారు ఎప్పుడు కూడా కూర విషయాలలో పొరపాటు అనేవి చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు ఈ కూర వండకండి. ఇక ఈ రోజున ముఖ్యంగా వండకూడని కూర విషయానికి వస్తే బెండకాయ కూరను ఎట్టి పరిస్థితుల్లో కూడా వండుకోకూడదు, తినకూడదు. అలా తింటే కాదని తెలిసిన అంటే బెండకాయ కూర రూపంలో కానీ కొంతమంది చారులలో పులుసులలో వేసుకుంటూ ఉంటారు, సాంబార్లలో ఇలా కొంతమందికి పచ్చళ్ళు ఇలా ఉంటూ పెట్టుకుంటూ ఉంటారు. అలా పచ్చళ్ళు ఏదో ఒక ఏ రూపంలో అయినా సరే బెండకాయ కూర తినకండి. కొంతమంది ఏంటంటే ఫ్రై రూపంలో కావచ్చు, స్టోర్స్లో డబ్బాలు పెట్టుకుంటూ ఉంటారండి, స్నాక్స్ లాగా ఇలా తింటూ ఉంటారు. ఏ రూపంలో అయినా సరే బెండకాయ పొరపాటున కూడా వండినా తిన్నా మీకు చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చాలా ఇబ్బందులు సమస్యలు పడవలసిన పరిస్థితి అనేది మీకు ఏర్పడుతుంది.
అంతేకాకుండా విష్ణుమూర్తికి కూడా ఆగ్రహానికి గురవుతారండి, అప్పులు పాలవుతారు. అలాగే కోడిగుడ్డును కూడా చాలామంది శాకాహారంగా భావించి గుడ్లు ఏముంది అని చెప్పేసి పిల్లలకు ఉడకపెట్టి ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఆమ్లెట్ రూపంలో ఏదో ఒక రూపంలో పౌష్టికాహారం చెప్పేసి ఇస్తూ ఉంటారండి. కానీ కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతోనే సమానం. కాబట్టి కోడిగుడ్డును కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు మాత్రం వండకండి, తినకూడదు. నాన్ వెజ్ కూడా ఏ రూపంలో కూడా తినరాదు అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాంసాహారంతో పాటుగా బెండకాయ కూర తినకుండా ఉండండి. మనకు ఆరోగ్యపరంగా మంచిదే, కానీ ఈ ఏకాదశి రోజున మాత్రం ఈ బెండకాయ అంటే మనకు కట్ చేసినప్పుడు ఎలాగైతే జిగురుగా ఉంటుందో అలాగే మన జీవితంలో కూడా దారిద్ర్యం అనేది మనం వదిలిపెట్టకుండా ఉండడానికి ఈ బెండకాయ కూర తినడం వల్ల అలాగే సమస్యలు అనేవి ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయండి. కాబట్టి బెండకాయను వండకూడదు, తినరాదు. అలాగే కోడిగుడ్డును కూడా వండరాదు, తినరాదు. ఆ తర్వాత ముల్లంగి, ముల్లంగిని కూడా సాంబార్లలో కానీ పచ్చల రూపంలో కానీ ఎట్టి పరిస్థితులు ఏ రూపంలో కూడా ముల్లంగిని కూడా వండకూడదనమాట. కాబట్టి రేపు వండకని కూరలు ఏమిటి అంటే బెండకాయ, ముల్లంగి, ఇక కోడిగుడ్డు శాకాహారం, మాంసాహారం కాబట్టి కోడిగుడ్డును కూడా వండకూడదు, తినకూడదు. అలానే ఇక నాన్ వెజ్ కూడా తినకండి. ఫిష్, రొయ్యలు ఇలా ఏదైనా సరే చాలా రకాలుగా చాలామంది అసలు నాన్ వెజ్ లేకుండా ముద్ద కూడా దిగదు. అలాంటి వారు రేపు కాస్త నాన్ వెజ్ని పక్కన పెట్టివేయండి. ఏంటంటే మీకున్నటువంటి బాధలపై అవకాశం అనేది కూడా ఉంటుందండి. కాబట్టి ఆ లక్ష్మీనారాయణకి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే అవి నమ్మినా నమ్మకపోయినా అప్పటికప్పుడే రిజల్ట్ అనేది ఉండదు. మీరు తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత నిదానంగా అంటే దోషాలు అనేవి మన ఎంటాడుతూ ఉంటాయి, ఏదో ఒక రూపంలో మన పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నియమాలు పాటించండి. ఆ తర్వాత స్నానం చేసేటువంటి నీటిలో కూడా రేపు రెండు తులసి ఆకులు కానీ ఒక గుప్పెడు తులసి ఆకులు లేకపోతే చిటికుడు పసుపును వేసుకుని స్నానం చేయండి. ఎందుకంటే ఇష్టమూర్తికి తులసి దళాలంటే చాలా ఇష్టం కాబట్టి. మీరు తులసి ఆకులు గుప్పెడు లేకపోయినా సరే ఒకటో రెండో మూడో కానీ నాలుగైదు ఆకులైనా సరే నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. అలా తులసి ఆకులు ఒకవేళ అందుబాటులో లేకపోతే ఇష్టమూర్తికి పసుపు అన్నా కూడా చాలా ఇష్టం కాబట్టి చిటికుడు పసుపు వేసుకుని అయినా సరే స్నానం చేయండి. నీటిలో వేసుకుని స్నానం చేయడం వల్ల మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా పోతాయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా రేపు ఏకాదశి రోజున మీకు కోటి జన్మల పుణ్యంతో మీకు ఉన్నటువంటి దారిద్ర్యాలు తొలగిపోతాయి. పుణ్యనదులు స్నానం చేసినంత పుణ్యం వస్తుందండి. స్నానం ఏంటంటే శరీర శుద్ధితో పాటుగా మన జాతకాన్ని కూడా శుద్ధి చేస్తుంది కాబట్టి దోషాలను కూడా కడిగేస్తుంది అనమాట. నీటిలో ఇవి తులసి ఆకులు కానీ లేదా పసుపును కానీ వేసుకోవడం వల్ల ఆ నీరు నది స్నానంతో సమానమవుతుందండి.
పరమ పవిత్రంగా శక్తివంతంగా మారుతుంది. మీ శరీరానికి ఏ అంటే ఒక కొత్త ఉత్సాహంతో ఉత్సాహంతో ప్రశాంతంగా ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో ఈ కూర అయితే వండకండి. మనం చెప్పుకున్నట్టుగా అలాగే స్నానం చేసే నీటిలో కూడా ఇది వేసుకుని స్నానం చేయండి. ఏంటంటే ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చండి, కాస్త కాస్త నిదానంగా అంటే సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు స్నానం చేసే నీటిలో గుప్పెడు పసుపు కానీ తులసి దళాల స్నానం చేసిండి. ఏదో ఒక రూపంలో సమస్య కూడా కష్టంగా కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే సమస్య అనేది నిదానంగా పోయడమే అది జీవితంలో మన దరిదాపులో కూడా రాకుండా ఉంటుంది. శత్రువుల సమస్య అవ్వచ్చండి, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఉద్యోగం రాకపోయినా, వివాహం కాస్త ఏమైనా ఆలస్యం అవుతూ ఉన్నా, సంతానం లేకపోయినా, ఇలా మీకేంటంటే ఏ సమస్య ఉన్నా కూడా చక్కగా ఈ ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన వెలిగించుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలాగే కూర విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. స్నానం చేసేటువంటి నీటిలో కూడా కాస్త అంటే ఈ తులసి ఆకులు వేసి స్నానం చేయండి. ఎప్పుడైనా సరే మీకు మనశ్శాంతిగా లేకపోయినా, ఎప్పుడైనా సరే ప్రశాంతత లేనప్పుడు కూడా గుప్పుడు కల్లుప్పు వేసుకుని స్నానం చేసినా చాలండి, ప్రశాంతమైన వాతావరణమే మీకు ఉంటుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు ఉన్నటువంటి సమస్య నుంచి చాలా తేలికగా మీకు చాలా సులభంగా అంటే ఏదో తెలియని ఉత్సాహం, ధైర్యం వస్తుందండి. చూశారు కదండి, రేపు బుధవారం రోజున ఏకాదశి రావడం ఇంకా అద్భుతమైన చెప్పుకోవచ్చు. మీ యొక్క జాతక దోషాలను తీసివేయడానికి ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి చక్కగా ఇలా చేసి చూడండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.